A P వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుమలరావు, అదేవిధంగా ఏలూరు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. ముందుగా తిరుమలరావు, వర్షాలు ఎలా ఉన్నాయి? వాతావరణ శాఖ అధికారులు కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ని ఇప్పటికే జారీ చేయడం జరిగింది కదా, అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారా? ప్రధానంగా లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి తిరుమలరావు?
అరే అరే గొడుగు గొడుగు ఎదురుగా పెట్టమాకు బాగా.
తిరుమలరావు
అప్రమత్తమైందని చెప్పాలి. ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది పశ్చిమ గోదావరి.
తిరుమలరావు చెప్పండి, సిచ్యువేషన్ ఎలా ఉంది? ఓవైపు వర్షాలు దంచి కొడుతున్నాయి, కొన్ని నదులు పొంగి ప్రవహిస్తున్నాయి, లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి?
సుమా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైందని చెప్పాలి. ఏలూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు రెండు జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ ప్రకటించారు. తీరం దాటే సమయంలో ఈ జిల్లాల మీద వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఈ ఈ రెండు జిల్లాలకు సంబంధించి స్కూల్స్ అయితే సెలవు ప్రకటించాలి, కాలేజీకి అయితే సెలవు ప్రకటించడం జరిగింది. ఏదైనా అప్రమ అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులకైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే సహాయ చర్యలు చేపట్టాలంటూ, అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ఉన్నారో ప్రజలను అప్రమత్తం చేయాలంటూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే ఈ ఈ భారీ వర్షాలకు సంబంధించి భారీగా పంట నష్టపోయారు. అదేవిధంగా వాగులు వంకలు పొంగు పొరలడంతో ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎక్కడికక్కడ ఆ వాగుల దగ్గరికి, అదేవిధంగా ఇతర ప్రాంతాల వద్దకు వెళ్లొద్దంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జిల్లాలు ఈ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు సంబంధించి కలెక్టర్లతో పాటు జిల్లా ఎస్పీలకు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. అలర్ట్ గా ఉండాలి, ప్రజలకు ప్రాణ ధన నష్టం చేకూరకుండా ఉండేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్, అదేవిధంగా సెల్ కాన్ఫరెన్స్ ద్వారా అప్రమత్తం చేస్తున్నారు. మరో విధంగా సిఎస్ నీరబ్ కుమార్ కూడా ప్రధానంగా అన్ని జిల్లా కలెక్టర్లతో మాట్లాడుతూ వరదలు పొంగు పొర్లుతున్న సమయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా సహాయ చర్యలు చేపట్టాలి, ఎలాంటి ఇబ్బంది కలగకుండా పశువులు కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా అన్ని చర్యలు చేపట్టాలంటూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి కొన్ని సహాయ చర్యలు చేపట్టారు. అదేవిధంగా ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఎప్పుడు ఏ ఏ ఎఫెక్ట్ జరిగినా సరే అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరో విధంగా పిడుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిడుగు పడుతున్న ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలంటూ ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, సురక్షిత ప్రాంతాలకు సంబంధించిన సహాయ చర్యలు చేపట్టాలి, బడులు అదేవిధంగా ఇతర ఆ సత్రాలు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి అధికారులు అయితే అప్రమత్తం చేయడం జరిగింది. ఆరోగ్య సమస్యలు ప్రభావం తలెత్తడం నుంచి కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ మందులు, వైద్య శాఖ అధికారులు, డాక్టర్లు అందుబాటులో ఉండాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ సహాయ చర్యలు చేపట్టాలంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా సీఎస్ కూడా అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. సుమా.
Thank you Tirumalarao. ఇక ఏపీలో వర్షాలైతే దంచి కొడుతున్నాయి. ఇక ఏలూరులో పరిస్థితిని తెలుసుకుందాం, మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏలూరులో వర్షాల పరిస్థితి ఎలా ఉంది? అధికారులు అలర్ట్ అయ్యారా? ఏం చెబుతున్నారు? ఎన్ని రోజులు ఈ వర్షం ఇలాగే కొనసాగే అవకాశం ఉంది?
సుమా, గత మూడు రోజుల నుంచి కూడా అటు ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున వర్షాలు పడుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే కొన్ని వాగులు పొంగడంతో అనేక గ్రామాలకు రాకపోకలన్నీ కూడా బంద్ అయ్యాయి. ఏలూరు జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ కూడా ప్రత్యక్షంగా నిన్నటి నుంచి కూడా ఆయా ముంపు గురవుతున్నటువంటి గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా అటు తాడేపల్లిగూడెంకు సంబంధించి కూడా ఎర్ర కాలువ పొంగి ప్రవహించడంతో కూడా అనేక వేల ఎకరాల్లో కూడా పంట నీట మునిగిన పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఇదే సందర్భంలో జిల్లా కలెక్టర్ నాగరాణి అలాగే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రత్యక్షంగా ఆయా మును నీట మునిగిన ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా హామీ ఇస్తున్న సందర్భం అయితే కూడా. ముఖ్యంగా ఎర్రకాలువ జలాశయం నుంచి కూడా గత రెండు రోజుల నుంచి కూడా నీటి ప్రవాహం అధికంగా ప్రవహిస్తుండటంతో అనేక ప్రాంతాలు నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. ఇదే సందర్భంలో ఇప్పుడు నాగిరెడ్డిగూడెం వద్ద ఉన్నటువంటి తమ్మిలేరు రిజర్వాయర్ కూడా నీటి వరద ఎక్కువగా వస్తున్న సందర్భంలో అటు ఏలూరును ఈ తమ్మిలేరు ముంచెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏలూరులో ఉన్నటువంటి తూర్పు లాకుల నుంచి కూడా వస్తున్నటువంటి వరద నీటి ప్రవాహాన్ని అంతా కూడా కొల్లేరుకి కిందకి దిగువకి విడుదల చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం అక్కడ తమ్మిలేరు రిజర్వాయర్ దగ్గరే ఉన్నాము. నీటినంతా కూడా అధికారులు దిగుమతి చేస్తున్న సందర్భం అయితే కూడా దిగువకి పంపిస్తున్న సందర్భం అయితే కూడా ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇదే సందర్భంలో దాదాపు ఈ తమ్మిలేరు రిజర్వాయర్కే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇంకా వర్ష ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, వరద నీటి ప్రవాహం ఎక్కువగా అవకాశం ఉందని చెప్పి అధికారులు ముందుగానే అంచనా వేయడం జరిగింది. అలాగే తమ్మిలేరు రిజర్వాయర్కు సంబంధించి కూడా ఎగువ ప్రాంతాల్లో వర్షాలు భారీగా పడుతున్న నేపథ్యంలో మరింత వరద పెరిగే అవకాశం ఉన్న నేపథ్యమే అధికారులంతా కూడా ముందుగానే అప్రమత్తం ఉన్నారు. ఇప్పటికే దాదాపు పదిహేను వేల క్యూసెక్కుల నీరంతా కూడా దిగువకు విడుదల చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఇంకా ఈ వరద నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ వరద మరింత పెరిగితే ఏలూరు అలాగే దిగువ ప్రాంతాలకు కూడా నీట మునిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు ముందుగానే అంచనా వేయడం జరిగింది. ఈ మేరకే అన్ని జాగ్రత్తలు తీసుకున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే ఇప్పుడు దిగువకు తమిళ అంటే రిజర్వాయర్ నుంచి కూడా దిగువకు విడుదల చేస్తున్నటువంటి నీటి ప్రవాహంతో ఏలూరుకి దిగువ ఉన్నటువంటి పానంగి అలాగే కొన్ని ప్రాంతాలకు సంబంధించిన పంటలన్నీ కూడా ఇప్పటికే నీరు చేరుకోవడం జరిగింది. ఇదే ప్రవాహం కొనసాగితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంటలన్నీ కూడా నీట మునిగే అవకాశం ఉందని చెప్పి కూడా రైతులంతా కూడా కొంత ఆవేదన చెందుతున్నారు. మరోవైపు అటు కర కరటం జలాశయం, కృష్ణమూర్తి జలాశయం నుంచి ఎర్రకాలువ ఏదైతే ఉందో ఇప్పుడు దాదాపు నిలకడగా కొనసాగుతుంది. నిన్నటి నుంచి కూడా ఉధృతంగా ప్రవహించినటువంటి ఎర్రకాలువ జలాశయం కూడా ఇప్పుడు నిలకడగా కొనసాగుతుంది. దాదాపు పన్నెండు వేల క్యూసెక్కుల నీటిని అయితే కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే మరో ఇరవై నాలుగు గంటల పాటు ఈ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు సూచించిన నేపథ్యంలో రైతాంగం అంతా కూడా కొంత ఆవేదనకు గురవుతున్నారు. ఇప్పటికే పంటలు అంటే నాట్లు వేశారు. నాట్లు వేసి దాదాపు వారం రోజులు కూడా గడవక ముందే పెద్ద ఎత్తున ఇలా వర్షాలు వచ్చి నీట మునగడంతో ఆ నాట్లు ఇంకా రెండు రోజులు నీటిలో నీటిలో ఉంటే ఆ నాట్లంతా కూడా పనిచేయమని చెప్పి కూడా రైతులంతా కూడా కొంత ఆవేదన చెందుతున్నారు. మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి కూడా యలమదురు డ్రైన్ పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే భీమవరం నుంచి కూడా భీమవరం ప్రాంతానికి యలమదురు డ్రైన్ పొంగితే భీమవరం ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అధికారులు భావిస్తుంటారు. ఈ ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తం అవడం జరిగింది. ఎక్కడికక్కడ ప్రత్యక్షంగా పర్యటన చేస్తూ అటు ప్రజాప్రతినిధులను అలాగే దిగువ స్థాయి అధికారులంతా కూడా కొంత అలర్ట్ గా ఉండాలని చెప్పి అధికారులు ఇప్పటికే సూచనలు చేయడం జరిగింది. మరోవైపు ఎక్కడైతే అటు పోలవరం ఏజెన్సీ ప్రాంతాల్లోనూ అలాగే ఇటు జంగారెడ్డిగూడెం ప్రాంతంలోనూ అలాగే ఎర్రకాలువ దిగునటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల, తాడేపల్లిగూడెం మండలాల్లో కూడా ఈ వరద వరద నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ రైతులంతా కూడా అలాగే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చూస్తున్నారు. గత మూడు రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో అటు పురాతన భవనాలు అంటే పాత బిల్డింగ్లు అలాగే పూరి గుడిసెల్లో పెంకుటిల్లో ఉన్నటువంటి వారు ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. అలాగే సురక్షిత ప్రాంతాలకు రాని వారిని అంతా కూడా అధికారులే వాళ్ళు వెళ్ళి వాళ్ళని అవగాహన పరిచి వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ చేసి మరి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది.
Okay,
అయితే పోలవరంకి సంబంధించి కూడా గోదావరి నీటి ప్రవాహం కూడా పెరిగింది. దాదాపు మూడు లక్షల పై పై క్యూసెక్కులు నీటిని పోలవరం నుంచి కూడా దిగువకు విడుదల చేస్తున్న సందర్భం ఉంది. పోలవరం వద్ద మరింత నీటి ప్రవాహం పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సందర్భం అయితే కూడా నెలకొని ఉంది. Suma.
thank you Srinivas.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారటంతో ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల భారీ అతి భారీ వర్షాలు కురిశాయి. వాగులు వంకలు ఉప్పొంగాయి. వాటికి గండ్లు పడటంతో వివిధ జిల్లాల్లో వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. ఉత్తరాంధ్ర నుంచి కృష్ణా జిల్లా వరకు వర్షాల ప్రభావం తీవ్రంగా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం గోవిందాపురంలో అత్యధికంగా రెండు వందల మూడు పాయింట్ రెండు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఏపీలో పదకొండు ప్రాంతాల్లో వంద మిల్లీమీటర్లకు మించి వర్షం కురిసింది. ఇవాళ రేపు కూడా భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ఆరెంజ్ అలర్ట్ జారీ అయిన వాటిలో ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ, విశాఖ, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలున్నాయి. ఏపీ వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుమలరావు, అదేవిధంగా ఏలూరు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. ముందుగా తిరుమలరావు, వర్షాలు ఎలా ఉన్నాయి? వాతావరణ శాఖ అధికారులు కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ని ఇప్పటికే జారీ చేయడం జరిగింది కదా, అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారా? ప్రధానంగా లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి తిరుమలరావు?
అరే అరే గొడుగు గొడుగు ఎదురుగా పెట్టమాకు బాగా.
తిరుమలరావు
అప్రమత్తమైందని చెప్పాలి. ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది పశ్చిమ గోదావరి.
తిరుమలరావు చెప్పండి, సిచ్యువేషన్ ఎలా ఉంది? ఓవైపు వర్షాలు దంచి కొడుతున్నాయి, కొన్ని నదులు పొంగి ప్రవహిస్తున్నాయి, లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి?
సుమా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైందని చెప్పాలి. ఏలూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు రెండు జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ ప్రకటించారు. తీరం దాటే సమయంలో ఈ జిల్లాల మీద వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఈ ఈ రెండు జిల్లాలకు సంబంధించి స్కూల్స్ అయితే సెలవు ప్రకటించాలి, కాలేజీకి అయితే సెలవు ప్రకటన జరిగింది. ఏదైనా అప్రమ అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులకైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే సహాయ చర్యలు చేపట్టాలంటూ, అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ఉన్నారో ప్రజలను అప్రమత్తం చేయాలంటూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే ఈ ఈ భారీ వర్షాలకు సంబంధించి భారీగా పంట నష్టపోయారు. అదేవిధంగా వాగులు వంకలు పొంగు పొరలడంతో ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎక్కడికెక్కడ ఆ వాగుల దగ్గరికి అదేవిధంగా ఇతర ప్రాంతాల వద్దకు వెళ్లొద్దంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జిల్లాలు ఈ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు సంబంధించి కలెక్టర్లతో పాటు జిల్లా ఎస్పీలకు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. అలర్ట్ గా ఉండాలి, ప్రజలకు ప్రాణ ధన నష్టం చేకూరకుండా ఉండేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్ అదేవిధంగా సెల్ కాన్ఫరెన్స్ ద్వారా అప్రమత్తం చేస్తున్నారు. మరో విధంగా సిఎస్ నీరబ్ కుమార్ కూడా ప్రధానంగా అన్ని జిల్లా కలెక్టర్లతో మాట్లాడుతూ వరదలు పొంగు పొర్లుతున్న సమయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా సహాయ చర్యలు చేపట్టాలి, ఎలాంటి ఇబ్బంది కలగకుండా పశువులు కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా అన్ని చర్యలు చేపట్టాలంటూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి కొన్ని సహాయ చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఎప్పుడు ఏ ఏ ఎఫెక్ట్ జరిగినా సరే అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరో విధంగా పిడుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిడుగు పడుతున్న ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలంటూ ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, సురక్షిత ప్రాంతాలకు సంబంధించిన సహాయ చర్యలు చేపట్టాలి, బడులు అదేవిధంగా ఇతర ఆ సత్రాలు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి అధికారులు అయితే అప్రమత్తం చేయడం జరిగింది. ఆరోగ్య సమస్యలు ప్రభావం తొలగి నుంచి కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ మందులు, వైద్య శాఖ అధికారులు, డాక్టర్లు అందుబాటులో ఉండాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ సహాయ చర్యలు చేపట్టాలంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా సీఎస్ కూడా అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. సుమా.
Thank you Tirumalarao. ఇక ఏపీలో వర్షాలైతే దంచి కొడుతున్నాయి. ఇక ఏలూరులో పరిస్థితిని తెలుసుకుందాం, మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్ చెప్పండి, ఏలూరులో వర్షాల పరిస్థితి ఎలా ఉంది? అధికారులు అలర్ట్ అయ్యారా? ఏం చెబుతున్నారు? ఎన్ని రోజులు ఈ వర్షం ఇలాగే కొనసాగే అవకాశం ఉంది?
సుమా, గత మూడు రోజుల నుంచి కూడా అటు ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున వర్షాలు పడుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే కొన్ని వాగులు పొంగడంతో అనేక గ్రామాలకు రాకపోకలన్నీ కూడా బంద్ అయ్యాయి. ఏలూరు జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ కూడా ప్రత్యక్షంగా నిన్నటి నుంచి కూడా ఆయా ముంపు గురవుతున్నటువంటి గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా అటు తాడేపల్లిగూడెంకు సంబంధించి కూడా ఎర్ర కాలువ పొంగి ప్రవహించడంతో కూడా అనేక వేల ఎకరాల్లో కూడా పంట నీట మునిగిన పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఇదే సందర్భంలో జిల్లా కలెక్టర్ నాగరాణి అలాగే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రత్యక్షంగా ఆయా మును నీట మునిగిన ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా హామీ ఇస్తున్న సందర్భం అయితే కూడా. ముఖ్యంగా ఎర్రకాలువ జలాశయం నుంచి కూడా గత రెండు రోజుల నుంచి కూడా నీటి ప్రవాహం అధికంగా ప్రవహిస్తుండటంతో అనేక ప్రాంతాలు నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. ఇదే సందర్భంలో ఇప్పుడు నాగిరెడ్డిగూడెం వద్ద ఉన్నటువంటి తమ్మిలేరు రిజర్వాయర్ కూడా నీటి వరద ఎక్కువగా వస్తున్న సందర్భంలో అటు ఏలూరును ఈ తమ్మిలేరు ముంచెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏలూరులో ఉన్నటువంటి తూర్పు లాకుల నుంచి కూడా వస్తున్నటువంటి వరద నీటి ప్రవాహాన్ని అంతా కూడా కొల్లేరుకి కిందకి దిగువకి విడుదల చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం అక్కడ తమ్మిలేరు రిజర్వాయర్ దగ్గరే ఉన్నాము. నీటినంతా కూడా అధికారులు దిగుమతి చేస్తున్న సందర్భం అయితే కూడా దిగువకి పంపిస్తున్న సందర్భం అయితే కూడా ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇదే సందర్భంలో దాదాపు ఈ తమ్మిలేరు రిజర్వాయర్కే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇంకా వర్ష ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, వరద నీటి ప్రవాహం ఎక్కువగా అవకాశం ఉందని చెప్పి అధికారులు ముందుగానే అంచనా వేయడం జరిగింది. అలాగే తమ్మిలేరు రిజర్వాయర్కు సంబంధించి కూడా ఎగువ ప్రాంతాల్లో వర్షాలు భారీగా పడుతున్న నేపథ్యంలో మరింత వరద పరిగే అవకాశం ఉన్న నేపథ్యమే అధికారులంతా కూడా ముందుగానే అప్రమత్తం ఉన్నారు. ఇప్పటికే దాదాపు పదిహేను వేల క్యూసెక్కుల నీరంతా కూడా దిగువకు విడుదల చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఇంకా ఈ వరద నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ వరద మరింత పెరిగితే ఏలూరు అలాగే దిగువ ప్రాంతాలకు కూడా నీట మునిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు ముందుగానే అంచనా వేయడం జరిగింది. ఈ మేరకే అన్ని జాగ్రత్తలు తీసుకున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే ఇప్పుడు దిగువకు తమిళ అంటే రిజర్వాయర్ నుంచి కూడా దిగువకు విడుదల చేస్తున్నటువంటి నీటి ప్రవాహంతో ఏలూరుకి దిగువ ఉన్నటువంటి పానంగి అలాగే కొన్ని ప్రాంతాలకు సంబంధించిన పంటలన్నీ కూడా ఇప్పటికే నీరు చేరుకోవడం జరిగింది. ఇదే ప్రవాహం కొనసాగితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంటలన్నీ కూడా నీట మునిగే అవకాశం ఉందని చెప్పి కూడా రైతులంతా కూడా కొంత ఆవేదన చెందుతున్నారు. మరోవైపు అటు కర కరటం జలాశయం, కృష్ణమూర్తి జలాశయం నుంచి ఎర్రకాలువ ఏదైతే ఉందో ఇప్పుడు దాదాపు నిలకడగా కొనసాగుతుంది. నిన్నటి నుంచి కూడా ఉధృతంగా ప్రవహించినటువంటి ఎర్రకాలువ జలాశయం కూడా ఇప్పుడు నిలకడగా కొనసాగుతుంది. దాదాపు పన్నెండు వేల క్యూసెక్కుల నీటిని అయితే కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే మరో ఇరవై నాలుగు గంటల పాటు ఈ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు సూచించిన నేపథ్యంలో రైతాంగం అంతా కూడా కొంత ఆవేదనకు గురవుతున్నారు. ఇప్పటికే పంటలు అంటే నాట్లు వేశారు. నాట్లు వేసి దాదాపు వారం రోజులు కూడా గడవక ముందే పెద్ద ఎత్తున ఇలా వర్షాలు వచ్చి నీట మునగడంతో ఆ నాట్లు ఇంకా రెండు రోజులు నీటిలో నీటిలో ఉంటే ఆ నాట్లంతా కూడా పనిచేయమని చెప్పి కూడా రైతులంతా కూడా కొంత ఆవేదన చెందుతున్నారు. మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి కూడా యలమదురు డ్రైన్ పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే భీమవరం నుంచి కూడా భీమవరం ప్రాంతానికి యలమదురు డ్రైన్ పొంగితే భీమవరం ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అధికారులు భావిస్తుంటే ఈ ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తం అవడం జరిగింది. ఎక్కడికక్కడ ప్రత్యక్షంగా పర్యటన చేస్తూ అటు ప్రజాప్రతినిధులను అలాగే దిగువ స్థాయి అధికారులంతా కూడా కొంత అలర్ట్గా ఉండాలని చెప్పి అధికారులు ఇప్పటికే సూచనలు చేయడం జరిగింది. మరోవైపు ఎక్కడైతే అటు పోలవరం ఏజెన్సీ ప్రాంతాల్లోనూ అలాగే ఇటు జంగారెడ్డిగూడెం ప్రాంతంలోనూ అలాగే ఎర్రకాలువ దిగునటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల, తాడేపల్లిగూడెం మండలాల్లో కూడా ఈ వరద వరద నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ రైతులంతా కూడా అలాగే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చూస్తున్నారు. గత మూడు రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో అటు పురాతన భవనాలు అంటే పాత బిల్డింగ్లు అలాగే పూరి గుడిసెల్లో పెంకుటిల్లో ఉన్నటువంటి వారు ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. అలాగే సురక్షిత ప్రాంతాలకు రాని వారిని అంతా కూడా అధికారులే వాళ్ళు వెళ్ళి వాళ్ళని అవగాహన పరిచి వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ చేసి మరి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది.
Okay,
అయితే పోలవరంకి సంబంధించి కూడా గోదావరి నీటి ప్రవాహం కూడా పెరిగింది. దాదాపు మూడు లక్షల పై పై క్యూసెక్కులు నీటిని పోలవరం నుంచి కూడా దిగువకు విడుదల చేస్తున్న సందర్భం ఉంది. పోలవరం వద్ద మరింత నీటి ప్రవాహం పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సందర్భం అయితే కూడా నెలకొని ఉంది. సుమా.
thank you Srinivas. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారటంతో ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల భారీ అతి భారీ వర్షాలు కురిశాయి. వాగులు వంకలు ఉప్పొంగాయి. వాటికి గండ్లు పడటంతో వివిధ జిల్లాల్లో వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. ఉత్తరాంధ్ర నుంచి కృష్ణా జిల్లా వరకు వర్షాల ప్రభావం తీవ్రంగా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం గోవిందాపురంలో అత్యధికంగా రెండు వందల మూడు పాయింట్ రెండు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఏపీలో పదకొండు ప్రాంతాల్లో వంద మిల్లీమీటర్లకు మించి వర్షం కురిసింది. ఇవాళ రేపు కూడా భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ఆరెంజ్ అలర్ట్ జారీ అయిన వాటిలో ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ, విశాఖ, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలున్నాయి. ఏపీ వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి.